పావలోవ్ క్లాసికల్ కండిషనింగ్ ప్రయోగం లేదా శాస్త్రీయ నిబంధన ప్రయోగం లోపల అసహజ ఉద్దీపన ఏమిటి? What is which one is unnatural stimulus in Pavlov's experiment? Which one is unnatural stimulus in Pavlov's experiment? Pavlov ప్రయోగంలో అసహజ ఉద్దీపన ఏమిటి? సో మామూలుగా మనకందరికీ తెలిసిందే, పావలోవ్ మామూలుగా తన అంటే కుక్కతో ప్రయోగం చేశాడు. కుక్కతో ప్రయోగం చేసేటప్పుడు మామూలుగా ఆహారం ఇస్తే లాలాజలం ఊరింది, ఆహారం ఇస్తే లాలాజలం అనేది ఊరింది. When he gives food the saliva came out. So ఇక్కడ ఏంటంటే ఆహారం అనేదేమో ఉద్దీపన అంటాం, లాలాజలం ఊరడాన్ని ఏదైతే ఉంటుందో ప్రతిస్పందన అంటారు, స్టిమ్యులస్ రెస్పాన్స్. ఇక్కడ ఈ ఉద్దీపనని ఏమంటారంటే ఆహారమేమో సహజ ఉద్దీపన, లాలాజలం ఊరడం అనేది ఏమవుతుందంటే సహజ ప్రతిస్పందన అంటారు. నేచురల్ స్టిమ్యులస్, నేచురల్ రెస్పాన్స్ అని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ప్రయోగము, అదేవిధంగా దీన్ని ఇంకేమంటారంటే ఈ ఆహారాన్ని అన్కండిషన్డ్ స్టిమ్యులస్ అంటారు. U C R unconditioned U C S unconditioned stimulus అంటారు. అదేవిధంగా లాలాజలాన్ని అన్కండిషనడ్ రెస్పాన్స్. తర్వాత ఏంటంటే ప్రయోగం లోపల ఆహారంతో గంటను జత చేశాడు, గంట మ్రోగించిన తర్వాత ఆహారం ఇచ్చాడు. ఇట్లా అనేక సార్లు చేసిన తర్వాత ఏమైంది అంటే గంట మ్రోగించగానే లాలాజలం ఊరింది, గంట మ్రోగిస్తేనే లాలాజలం ఊరింది. యాక్చువల్ ఆహారం ఇస్తే లాలాజలం ఊరాలి, కానీ గంట మ్రోగిస్తే లాలాజలం ఊరింది. ఇక్కడ ఏమంటారంటే గంటను మామూలుగా అసహజ ఉద్దీపన అంటారు, అన్నేచురల్ స్టిమ్యులస్ అంటారు, అన్నేచురల్ స్టిమ్యులస్. అదేవిధంగా ఇక్కడ ఇప్పుడు వచ్చిన లాలాజలాన్ని కూడా మామూలుగా అసహజ ఉద్దీపన, అసహజ ప్రతిస్పందన, యూసీఆర్ అన్కండిషనడ్ స్టిమ్యులస్, నిబంధిత ఉద్దీపన, నిబంధిత ప్రతిస్పందన అంటారు. గంటనేమో నిబంధిత ఉద్దీపన అవుతుంది, అదేవిధంగా నిబంధిత లాలాజలమేమో నిబంధిత ప్రతిస్పందన అవుతుంది. సో ఈ రకంగా దీనిపైన కూడా మనం వెరీ ఇంపార్టెంట్. సో దీనిలోకెళ్ళి మనం మామూలుగా రీఇన్ఫోర్స్మెంట్, లా ఆఫ్ రీఇన్ఫోర్స్మెంట్ అని, లా విరమణ నియమం అని, సాధారణీకరణ నియమం అని, ఈ రకంగా రకరకాల నియమాలు ఇందులో డెవలప్ చేయడం అనేది ఈ సాంప్రదాయక నిబంధనలో ఉంది. అంటే క్రమంగా దాన్ని మళ్ళీ ఏం చేశారంటే ఆహారం ఇచ్చి లాలాజలం అంటే ఆహా అంటే గంట మ్రోగించి ఆహారం ఇవ్వకపోతే కొద్ది రోజుల తర్వాత లాలాజలం.